హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో నల్ల శనగలతో దేవునికి ప్రసాదంలా కానీ ఈవినింగ్ స్నాక్లా కానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి, నేను కూడా ఒకసారి చూపిస్తున్నాను. నేనైతే దీన్ని రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఈవినింగ్ స్నాక్లా దీన్ని చేసేవండి, చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల శనగలు, దీన్నే దేశీ శనగలు అని కూడా అంటారు. ఫస్ట్ అరకప్పు నల్ల శనగలు తీసుకొని దాంట్లో రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకొని వాటర్తో శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకున్నాక దీంట్లో నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. వీటిని ఎనిమిది నుంచి పది గంటలు కానీ లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోండి. సో నెక్స్ట్ డేకి శనగలు ఇలా బాగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని వాటర్తో మరో ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో కానీ కుక్కర్లో కానీ వేసుకోండి. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ వేసుకోండి, అంటే సుమారు మూడు నుంచి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కుక్కర్లో అయితే కనుక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి, సరిపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి శనగలు మనకి ఉడికిపోతాయి. ఇలా ఒకటి తీసుకొని చెక్ చేసుకుంటే అది మెత్తగా స్మాష్ అయిపోతే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా సాఫ్ట్గా అవుతాయండి. మీకు ఏది వీలైతే దాంట్లో ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక జాలి గరిటెలో వేసుకొని ఎక్సెస్ ఉన్న వాటర్ని మొత్తం స్ట్రైన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ sanagala thalimpuని వేరు వేరు రకాలుగా చేస్తారండి. ఎలా చేసినా చాలా కమ్మగా ఉంటాయి. నేనైతే చాలా సింపుల్గా రెగ్యులర్గా మనం ఎలా చేసుకుంటామో ఆ వేలోనే చూపిస్తున్నాను. దీంట్లో ఒక ఎండుమిర్చి ముక్కలుగా చేసుకున్నది వేసుకొని రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను కరివేపాకు ఫస్ట్ వేయడం మర్చిపోయానండి, తర్వాత వేసాను. పచ్చిమిర్చి వద్దు అనుకుంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టుకున్న శనగలు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. సాల్ట్ మనం ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, కావాలంటే ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. సాల్ట్ ఒకసారి అడ్జస్ట్ చేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా sanagala thalimpu రెడీ అయిపోయింది. శనగల ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకి ఇలా స్నాక్లా చేసి పెట్టండి, చాలా మంచిది. మీకు కావాలంటే దీంట్లో కొంచెం స్పైసీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కావాలంటే వీటిపై ఉల్లిపాయ ముక్కలు, టమోటా, లెమన్, కొత్తిమీర వేసుకుని చాట్లా ప్రిపేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ప్రసాదంలో కానీ స్నాక్లా కానీ చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.